Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు మ్యాక్స్ my love అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine Priyudu show. Open చేస్తే పీటర్ ఇంకా మార్గరెట్ హస్బెండ్ అండ్ వైఫ్. వీరిద్దరికీ ఒక కొడుకు నెల్సన్. సొసైటీలో మంచి రెప్యుటేషన్ ఉన్న వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అయితే గత కొన్ని రోజులుగా పీటర్కు భార్య మీద అనుమానం స్టార్ట్ అవుతుంది. ఇంట్లో ప్రతిరోజు ఒక చోటుకు వెళ్తున్నాను అని చెప్పి అక్కడికి కాకుండా మరెక్కడికో వెళ్ళి వస్తూ ఉంటుంది. దాంతో పీటర్లో అనుమానం పెరిగి ఒక డిటెక్టివ్ని అపాయింట్ చేస్తాడు, అసలు సంగతేంటో కనుక్కోమని. ఆ డిటెక్టివ్ 10 రోజుల తర్వాత వచ్చి పీటర్తో, మీ ఆవిడ ఒక అపార్ట్మెంట్ను రెంట్కు తీసుకుంది, రోజు అక్కడికే వెళ్ళి వస్తుంది. అయితే లోపల ఎవడో ఉన్నాడు, వాడెవడో తెలుసుకుందామంటే అసలు బయటికే రావట్లేదు, మాకు తెలిసినంత వరకు ఇది ఎఫ్ఐఆర్ే అయ్యుంటుంది అంటాడు. దాంతో పీటర్ నాకు ఎలాగైనా అపార్ట్మెంట్ డూప్లికేట్ కీ కావాలి అంటాడు. డబ్బు కొడితే ఏదైనా చేతికి దొరకకుండా ఉంటుందా? కీ చేతిలో పడగానే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామని అపార్ట్మెంట్లోకి వెళ్తాడు. బెడ్రూమ్ దగ్గర నుంచోని మార్గరెట్ నాకు విషయం మొత్తం తెలిసిపోయింది, డోర్ తీయి అంటాడు. లోపలే ఉన్న భార్య డోర్ తీసే ఉంది, రాండి అంటుంది. ఇక మన పీటర్ గట్టిగా గాలి పీల్చుకొని డోర్ ఓపెన్ చేస్తాడు. అనుకున్నట్టుగానే బెడ్ మీదేమో భార్య, దుప్పట్లోనేమో దాంకున్న ప్రియుడు. నేనేం చెయ్యను, మర్యాదగా దుప్పట్లో నుండి బయటికి వచ్చి నీ ఫేస్ చూపించు అంటాడు. బట్ ఎంతసేపటికి దుప్పట్లో కదులుతూ ఉంటాడు తప్పితే బయటికి రాడే. దాంతో పీటర్కి కోపం వచ్చి వెళ్లి తానే దుప్పట్లు లాగేస్తాడు. అంతే, అక్కడ దృశ్యాన్ని చూసి మైండ్ బ్లాక్ అవుతుంది, లెవర్ అండర్వేర్లోకి వస్తుంది. ఎందుకంటే ఎంతసేపు దుప్పట్లో ఉండి కదులుతుంది మనిషి కాదు, చింపాంజీ. దాన్ని చూడంగానే పీటర్ భయంతో వెనక్కు పరిగెత్తినంత పనవుతుంది. అక్కడ చూసిన దాని నుండి కొంచెం స్థిమితపడిన తర్వాత భార్యను కూర్చోబెట్టి అడుగుతాడు అసలేం జరుగుతుంది అని. దానికి మార్గరెట్ ఆ చింపాంజీ పేరు మ్యాక్స్, అదే నా లవర్ అంటుంది. భార్య చెప్పింది విన్నాక మనోడికి మళ్లీ బుర్ర తిరుగుతుంది, చింపాంజీ లవరేంటని. తాను చెప్తుందేంటో ఒక్క మొక్క అర్థం కాక సరే దాన్ని మన ఇంటికి తీసుకురా అంటాడు, అసలు సంగతేంటో తెలుసుకుందామని. దాంతో నెక్స్ట్ డే మార్గరెట్ మ్యాక్స్ను ఇంటికి తీసుకుని వస్తుంది. దానికోసమని సపరేట్గా రూమ్ను రెడీ చేస్తారు. పీటర్ మొదట్లో ఏదో ఊరికే లవర్ గివర్ అని నన్ను జలస్ చేయడానికి అంటుంది, జస్ట్ తను ఇష్టంగా పెంచుకోవటానికి తెచ్చుకున్న పెట్టయి ఉంటుందిలే అనుకుంటాడు. బట్ తర్వాత తర్వాత భార్య మ్యాక్స్ మీద చూపిస్తున్న అమితమైన ప్రేమ ఆప్యాయతలను చూసి ఎక్కడో మండుతూ ఉంటుంది. దాన్ని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టడం చూసి మండుతుంది, దానికి గోరు ముద్దలు తినిపించడం చూసి మండుతుంది, హగ్ చేసుకోవడం ముద్దులు పెట్టడం చూసి ఇంకా మండుతుంది.
ఇంత మంట వరకు ఓకే, బట్ ఇంతకన్నా కాక పుట్టించే ప్రశ్న ఒకటి తనలో మొదలవుతుంది. ఒకరోజు ఇంటికొచ్చిన అతిథులతో కలిసి డిన్నర్ చేస్తూ ఉండగా మ్యాక్స్ లోపల గదిలో గోల చేస్తూ ఉంటుంది. ఆ గోల భరించలేక మార్గరెట్ దాన్ని బయటకు తీసుకొస్తుంది. అయితే దానికి చుట్టూతా మనుషులున్నారు అనే విషయాల్లాంటివి అర్థం కావు గదా. మార్గరెట్ను వదలకుండా కౌగులించుకొని అదే పనిగా ముద్దులు పెడుతూ ఉంటుంది. వచ్చిన గెస్ట్లందరూ అది చూసి ఏంటి దానికింత ప్రేమ అనుకుంటారు. ఇదంతా చూసిన పీటర్ భార్య ఆ చింపాంజీనే తన లవర్ అనడాన్ని ఇప్పుడు సీరియస్గా తీసుకుంటాడు. ఆ ఇంటిమసీ చూసి ఇద్దరి మధ్య నేను అనుకున్న దానికి మించి ఏమైనా జరుగుతుందా అనే డౌట్ వస్తుంది. మార్గరెట్ డోర్ లాక్ చేసుకుని దాని రూంలో గడపటం, అర్ధరాత్రులు వెళ్లి దాని రూంలో పడుకోవటం, ఇదంతా చూసి పీటర్కి బుర్ర హీటెక్కిపోతుంది. కనిపిస్తున్న లవ్ అండ్ ఎఫెక్షనే కాకుండా ఇద్దరి మధ్య అది కూడా జరుగుతుందా అని. ఒక మనిషి చింపాంజీతో ఎలా how how అనే ప్రశ్న ఒకటి తన మైండ్లోకి వచ్చేసరికి స్థిమితంగా ఉండలేకపోతాడు. ఆపుకోలేక డైరెక్ట్గా భార్యనే అడుగుతాడు. దానికి ఆవిడేమో రివీల్ చేసి చెయ్యనట్టు చెప్పా కదా మ్యాక్స్ నేను లవర్స్ అని, మా మధ్య ఏదైనా జరగొచ్చు, అది నేను బయటికి చెప్పను అని ఇంకా క్వశ్చన్ ఎరైజ్ చేస్తుంది. దాంతో పీటర్కు పిచ్చెక్కిపోయి అసలు ఇలాంటిది సాధ్యపడుతుందా అని తెలుసుకునేందుకు జువాలజిస్ట్ను కలుస్తాడు. తన ప్రశ్నకు జువాలజిస్ట్ నుండి కూడా సరైన సమాధానం రాదు. తన ప్రశ్నకు సమాధానం ఎలా దొరుకుతుందా అని ఆలోచిస్తూ ఉంటే చివరకు ఒక ఆలోచన వస్తుంది. ఒక ప్రాస్టిట్యూట్ని ఒప్పించి హైర్ చేసుకుంటాడు. మ్యాక్స్ను చెక్ చేసి దానికి మనిషితో రొమాన్స్ సాధ్యమేనా అనే విషయాన్ని తెలుసుకునేందుకు ఆమెను మ్యాక్స్ ఉండే గదిలోకి పంపి బయటే ఉండి ఆసక్తిగా చూస్తూ ఉంటాడు, ఏం జరుగుతుందా అని. లోపలికి వెళ్లిన అమ్మాయి మ్యాక్స్ ముందు తన వంపు సొంపులన్నీ వలకబోస్తూ అన్ని ట్రిక్కులు యూస్ చేస్తుంది. బట్ మ్యాక్స్ దగ్గరికెళ్లే కొద్దీ దూరంగా జరుగుతుంది తప్ప ఏమీ చెయ్యదో. దాంతో పీటర్ వేసిన ఈ ప్లాన్తోనూ తన డౌట్ తీరదో. ఎందుకంటే మ్యాక్స్ వచ్చిన అమ్మాయితో చెయ్యలేదు, కానీ తనకు నచ్చిన మార్గరెట్తో చేస్తూ ఉండొచ్చు కదా. ఇలా ఆలోచిస్తూ మెంటల్ టార్చర్తో రోజు రోజుకి పీటర్లో సహనం చచ్చిపోతూ ఉంటుంది. దాంతో ఒకరోజు భార్యతో ఇక మ్యాక్స్ ఇక్కడ ఉండటానికి వీల్లేదు, పంపేయి అంటాడు. దానికి మార్గరెట్ మ్యాక్స్ను పంపితే నేను వెళ్ళిపోతాను అంటుంది. అది విని పీటర్కి ఒళ్ళు మండి దొబ్బేయ్, నువ్వు దొబ్బేయ్, దరిద్రం వదిలిపోతుంది. నేను మధ్యాహ్నం ఆఫీస్ నుండి తిరిగొచ్చేసరికి దాన్ని చూశానో ఏం చేస్తానో నాకే తెలియదు అని వార్ను చేసి మరీ వెళ్తాడు. అయితే పీటర్ వచ్చేసరికి మార్గరెట్ కొడుకుతో పాటు మ్యాక్స్ రూంలోనే డైనింగ్ టేబుల్ను సెట్ చేస్తుంది. గేటేమో లాక్ చేస్తుంది. పీటర్ ఓపెన్ చెయ్యమన్నా గాని చెయ్యదో. దాంతో పీటర్కి తెక్కరేగి కంట్రోల్ తప్పి వెళ్ళి గన్ను పట్టుకొస్తాడు, ఈ రోజు దాన్ని వదిలేదే లేదని. మార్గరెట్ వద్దు వద్దు అంటున్నా గాని మ్యాక్స్ మీదకు 2 షాట్లు ఫైర్ చేస్తాడు. అయితే మ్యాక్స్ తప్పించుకొని వచ్చి పీటర్ చేతిలో ఉన్న గన్ను లాక్కుంటుంది. దాని చేతిలోకి గన్ను వెళ్ళేసరికి ఇంకేముంది, రచ్చరంబోలా అవుతుంది.
గన్ షాట్స్ ఫైర్ చేసేసరికి పీటర్ను అరెస్ట్ చేస్తారు. ఇక ఈ గందరగోళం నుండి తప్పించుకొని ఆ జైలు సెల్లో కూర్చున్నాక గాని పీటర్కు కొంచెం ప్రశాంతత రాదు. ప్రశాంతంగా కూర్చొని అసలు తన బతుకు బస్టాండ్ ఎలా అయిందని ఆలోచిస్తే అప్పుడు అర్థమవుతుంది అంతా తన వల్లేనని. పీటర్ బయట ఆఫీసులో చిలక్కొట్టుళ్ళు కొడుతూ ఇంట్లో భార్యను అశ్రద్ధ చేస్తాడు. పీటర్ ఎఫైర్స్ గురించి మార్గరెట్కు తెలిసినా గాని సొసైటీలో తమ ఫ్యామిలీకి ఉన్న రెప్యుటేషన్ వల్ల సైలెంట్గా ఉండిపోవాల్సి వస్తుంది. దానివల్ల తనలో మొదలైన బాధ, ఒంటరితనం డిప్రెషన్లోకి నెట్టేస్తాయి. అలాంటి టైంలో ఒకరోజు ఫ్రెండ్తో కలిసి జూకు వెళ్ళగా అక్కడ మ్యాక్స్ను గమనిస్తుంది. ఎందుకంటే మ్యాక్స్ కళ్ళు తిప్పకుండా తన్నే చూస్తూ ఉంటుంది. అది చూసి మార్గరెట్ నెక్స్ట్ డే కూడా ఆ జూకు వెళ్తుంది. మళ్ళీ అలాగే మ్యాక్స్ తన్నే చూస్తూ ఉంటుంది. అందులో పనిచేసే వారిని అడిగితే మ్యాక్స్ గురించి చెప్తారు. మ్యాక్స్ ఇంతకు ముందు ఒక సర్కస్లో ఉండేది. అది కాస్త దివాలా తీయడంతో దాన్ని ఈ జూకు పంపారు. అప్పటి నుండి ఇది వేరే చింపాంజీలతో గాని జంతువులతో గాని కలవకుండా ఎప్పుడూ ఒంటరిగా డిప్రెషన్లో ఉంటుంది. అసలు ఎవరినీ పట్టించుకోదు. బట్ మిమ్మల్ని మాత్రం ఎందుకో అలానే చూస్తూ ఉంది అని చెప్తారు. దాంతో తనకు మ్యాక్స్కు మధ్య ఏదో బంధం ఉందని ఫీల్ అయిన మార్గరెట్ దాన్ని జూ నుండి కొని ఒక అపార్ట్మెంట్ను రెంట్కు తీసుకుని దాంట్లో ఉంచుతుంది. మ్యాక్స్ తన లైఫ్లోకి వచ్చాక తనలో ఉన్న బాధ, లోన్లీనెస్, డిప్రెషన్ అన్నీ పోతాయి. మ్యాక్స్ కూడా అంతే, తన దగ్గరకు వచ్చాక చాలా హ్యాపీగా ఉంటుంది. దాంతో మార్గరెట్ తనను సంతోషంగా ఉంచిన మ్యాక్స్నే తన లవర్గా భావిస్తుంది. నిజానికి ఆ రోజు పీటర్ తన భార్యను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు దుప్పట్లో గనక ఎవడైనా ఉంటే పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఎందుకంటే భార్యకు కూడా ఎఫైర్ ఉందంటే తాను ఎటువంటి గిల్ట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. బట్ అక్కడుంది చింపాంజీ అయ్యేసరికే ఈ గోలంతా. ఇదంతా ఆలోచించిన తర్వాత అసలు తప్పు తనదేనని అర్థమవుతుంది. ఇక జైలు గదిలో జ్ఞానోదయం పొందిన పీటర్ బెయిలు వచ్చి ఇంటికి వెళ్ళగానే ముందు మార్గరెట్కు సారీ చెప్తాడు. ఏది ఏమైనా గాని ఇంకెప్పుడు మ్యాక్స్కు హాని చెయ్యను అని ప్రామిస్ చేస్తాడు. మరి మనోడు ఒక డౌట్తో సతమతమైపోతున్నాడు కదా, అది కూడా క్లియర్ అవుతుంది. మ్యాక్స్కు మార్గరెట్కు మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది. బట్ ఫిజికల్ రిలేషన్ లాంటిది ఏముండదు. హగ్గులు ముద్దులు ఒకే బెడ్ మీద కలిసి పడుకోవడం అంతవరకే. ఇదంతా పీటరే చేసినట్టయితే అసలు మ్యాక్స్ అవసరం మార్గరెట్కు వచ్చేదే కాదు. దాంతో పీటర్ బయట ఆఫీసులో తన చిలక్కొట్టుళ్ళన్నీ ఆపేసి మళ్లీ తన భార్యకు దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు మొదలెడతాడు. మరి మ్యాక్స్ ఉండగా మళ్లీ మార్గరెట్ తన భర్తకు దగ్గరవ్వగలదా అంటే దానికి సమాధానం మార్గరెట్టే చెప్తుంది. మన నైబర్స్ ఏదో ఒకరోజు మ్యాక్స్ మీద కంప్లైంట్ చేస్తారు. యానిమల్ అథారిటీస్ వచ్చి ఇలాంటి జంతువు జనావాసాల్లో ఉండకూడదు అని మ్యాక్స్ను తీసుకువెళ్తారు. ఏం జరిగినా అప్పటి వరకు మ్యాక్స్ మనతోనే ఉంటుంది అంటుంది. సో పీటర్ తన భార్యకు దగ్గరయ్యేందుకు ఇంకాస్త టైం అయితే పడుతుంది. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.